మన ప్లేయర్స్ మను భాకర్, లక్ష్య సింగ్, పివి సింధు వీళ్ళందరూ ఆల్రెడీ గొప్ప పేరు సంపాదించుకున్న ప్లేయర్సే. వాళ్ళు ఫైనల్స్లో ఎందుకు గెలవలేదు, గోల్డ్ మెడల్ని ఎందుకు సంపాదించలేదు అనడానికి ఎన్నో కారణాలు ఉంటాయి, ఒకటే కాదు. అయితే నేను ఒక కారణం గురించి ఇప్పుడు మాట్లాడతాను. దీన్ని అంటాం మేము law of peaking for performance. Peak performance అంటే మీ సామర్థ్యం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నప్పుడే మీరు దాన్ని సాధించగలరు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్ళాలి అంటే నా ప్రిపరేషన్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు అయిపోయి ఉంటే తప్పకుండా నేను ఇంటర్వ్యూలో గెలవచ్చు, ఒక పరీక్షలో కూడా గెలవచ్చు. నార్మల్గా ప్లేయర్స్కి ఏంటంటే ఇది చదవడం కాదు కదా, వాళ్ళ ఫిజికల్ పర్ఫార్మెన్స్ని మనము ట్రైనింగ్ ద్వారా పెంచుతాము. దీన్నే అంటాం periodization. Preparatory phase, training and pre competition phase, competition phase, after the competition transition phase. అంటే ఒక ఉద్యమం లాంటిది ఇది. కొత్తగా ఏమో మనం అందరం చేరి మాట్లాడుకున్న టాపిక్ని తర్వాత కొన్ని గ్రూపులు చేస్తాం, తర్వాత ధర్నా చేస్తాం, తర్వాత గెలుస్తాం. ఇలాంటిదే olympics కూడా. మామూలుగా ఏంటంటే కోచెస్ అందరూ మంచి ట్రైనింగ్ ఇస్తారు, కానీ చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల వీళ్ళు గొప్ప మెడల్స్కి దూరంగా ఉంటారు. ఎందుకంటే అక్కడ వచ్చేటువంటి ప్రత్యర్థి కూడా మనలాగే తయారైన వాడే, ఎవరిని మనం తక్కువ అంచనా వేయకూడదు. What is peaking? Suppose this is Olympics, నేను మీ ట్రైనింగ్ని మీరు ఇక్కడికి వచ్చి పీక్ పర్ఫార్మెన్స్ చేయాలి, ముందే పీక్ పర్ఫార్మెన్స్ చేయకూడదు, లేదా మీ పీక్ పర్ఫార్మెన్స్ నెక్స్ట్ డే కాకూడదు. అంటే ఎగ్జాక్ట్లీ ఒలింపిక్ ఫైనల్స్ వరకు మనము పనిచేసేలా ఈ పీరియడైజేషన్ని ప్లాన్ చేయాలి. పీరియడైజేషన్ అంటే మన ట్రైనింగు, మనం ట్రైనింగ్ చేసే సమయం, ఈ రెండు కూడా సరైన నిష్పత్తిలో మనం చేస్తూ ఉంటే కరెక్ట్ కాంపిటీషన్కి రోజు మనము మనం హండ్రెడ్ పర్సెంట్ పెట్టగలగాల. సపోజ్ నైంటీ పర్సెంటే మనం పెట్టాం కాంపిటీషన్ రోజు, నెక్స్ట్ డేకి మనకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, కానీ ఆ రోజు కాంపిటీషన్ని మనము గెలవలేము. మామూలుగా కూడా మన క్రికెట్లో కానీ వేరే గేమ్స్లో కూడా ఒక ప్లేయర్ ఈరోజు బ్రహ్మాండంగా ఆడతాడు, ఇంకో రోజు ఆడడు. దీనికి కూడా ఇదే కారణం. దీన్నే మనం ఏం చేస్తాం, షార్ట్ పీరియడైజేషన్ చేస్తాం. కోచ్లందరికీ తెలిసే ఉండొచ్చు. షార్ట్ పీరియడైజేషన్ అంటే ఈరోజు నేను పీక్లో వచ్చిన మళ్ళీ ఎల్లుండి పీక్ రావాలంటే మళ్ళీ నన్ను దించి మళ్ళీ పైకి లేపాలన్నమాట. అయితే olympics లాంటి గేమ్స్లో ఏమవుతుందంటే ఇది ప్లానింగ్ కొంచెం కష్టమైనదే. వాటిలో కొద్దిగా డిఫరెన్స్ ఉన్నప్పుడు వీళ్ళు కరెక్ట్ కాంపిటీషన్కి వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ తయారీలో రాకపోవచ్చు, అంటే బాడీ రాకపోవచ్చు. లాస్ట్ టైం కూడా సింధు సెమీఫైనల్స్ చాలా బ్రహ్మాండంగా ఆడింది, ఫైనల్స్లో కొంచెం కష్టపడాల్సి వచ్చింది, ఓడిపోయింది, సిల్వర్ మెడల్ తోటి రిటర్న్ అయింది. అప్పుడు కూడా నాకు గమనించింది ఏంటంటే, నేను గమనించింది ఇంకొంచెం పీకింగ్లో ఎక్కడో ఫైన్ ట్యూనింగ్ అయితే తన కెపాసిటీకి తను ఈజీగా కూడా గోల్డ్ మెడల్ గెలిచి ఉండొచ్చు. ఇది ఈరోజు కొత్త ప్రాబ్లం కాదు, ఇది మన దేశానికే కాదు, పెద్ద పెద్ద దేశాలు కూడా ఈ విధంగా ఫేస్ చేస్తాయి. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. స్విట్జర్లాండ్లో ఒక హ్యామర్ త్రోవర్ ఉండేవాడు, షాంపియర్ ఎగ్గర్. ఆయన ఏం చేశాడు, ఫస్ట్ టైం olympics పోయినప్పుడు బ్రాంజ్ మెడల్ వచ్చింది. తర్వాత వాళ్ళ కోచ్ ఏం చేశాడు, ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని కూడా కొంచెం వెనక్కి ముందుకు జరిపాడు. అంటే ఆయన పీకింగ్ ఎప్పుడైంది, ఒలింపిక్ ఫైనల్స్కి. సో అతను ఫోర్త్ ప్లేస్ బ్రాంజ్ ప్లేస్ నుంచి సిల్వర్ మెడల్ సంపాదించగలిగాడు. సో కోచెస్కి, వాళ్ళ స్పోర్ట్స్ డాక్టర్స్, తర్వాత వాళ్ళ టీమ్స్కి నా అపీల్ ఏంటంటే, మీరు పేపర్ మీద ఫస్ట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని చాలా చక్కగా పీరియడైజ్ చేయాలి. అంటే ఎప్పుడు రికవరీ ఇవ్వాలి, ఎప్పుడు లేపాలి, ఎప్పుడు రికవరీ ఇవ్వాలి, ఎప్పుడు కార్ని రేస్కి తీసుకెళ్ళాలంటే చక్కగా సర్వీస్ చేయాలి, ఆ స్పీడ్ టైమింగ్ని కరెక్ట్ చేయాలి. అంటే రేస్ రోజుకి మీ కారు బ్రహ్మాండంగా పరిగెత్తాలి. అంతేగాని మానసిక ఒత్తిడి పెద్ద ప్లేయర్స్కి ఉండకూడదు. పివి సింధుకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది, ఎన్నో టోర్నమెంట్స్ ఆడింది. వాళ్ళిద్దరు కూడా మంచి ఆరితేరిన ప్లేయర్సే. ఎక్కువ మనుషుల్ని చూసి, స్కోర్ చూసి భయపడే స్థితిలో వాళ్ళు లేరు. నేను అనుకుంటాను ఈ ఫిజికల్ పర్ఫార్మెన్స్ పీకింగ్ పీకింగ్ అంటాం మనం, పీక్లోకి రావడం అంటే పైకి దూసుకొని పోవడం టోర్నమెంట్కి మ్యాచ్ కాలేదు అని నేను అనుకుంటాను. ఇకపోతే ట్రైనింగ్ వర్సెస్ బిగ్ కాంపిటీషన్. మనం ప్రతిరోజు ట్రైనింగ్లో చేసేటప్పుడు మీరు దాన్నే olympics అనుకొని ట్రైన్ చేస్తే olympics కూడా మీకు ట్రైనింగ్ లాగా కనిపిస్తుంది. You understand? అంటే రోజు కూడా నువ్వు డ్రైవింగ్ని చాలా గొప్ప డ్రైవింగ్ టెస్ట్ లాగే నువ్వు డ్రైవ్ చేస్తే నువ్వు తప్పులు చేయవు. సో మామూలుగా ఏమవుతుందంటే ట్రైనింగ్ చేసేటప్పుడు చాలామంది ప్లేయర్సు కొంచెం క్యాజువల్గా తీసుకుంటాం. కానీ సడన్గా కాంపిటీషన్కి పోయినప్పుడు కాంపిటీషన్ వాతావరణము, దాంట్లో కలిగే ఒత్తిడి కొత్తగా కనిపిస్తాయి. మేమందరం చిన్న ప్లేయర్స్ నుంచి ఏం చెప్తామంటే అందరికీ, నువ్వు ప్రతిరోజు నువ్వు పోయేది olympics అనుకో, చక్కగా డ్రెస్ వేసుకో, ఆహార నియమాలు పాటించు, నీ ర్యాకెట్స్ చెక్ చేసుకో, నువ్వు టైం కంటే ముందు వెళ్ళు, ఒక ఇమాజినేషన్ చేయి, అందరు జనాలు ఉన్నారు, నేను గొప్ప కాంపిటీషన్. అప్పుడు ఏమవుతుంది, నీ గేము సీరియస్గా ఉంటుంది, నువ్వు తప్పులు చేయవు. Training should be like a competition, then competition becomes like a casual training. So ఒత్తిడి కాన్సెప్ట్ని తీసివేయడానికి ఇది చాలా గొప్ప రహస్యం. అది కాకుండా మెంటల్ మేనేజ్మెంట్ చేయాలి కొంచెం, అంటే reducing the importance of the event. Olympics గొప్పది కాదు, మనం ఏం చేయాలంటే వాళ్ళని కూర్చోబెట్టి ప్రతిసారి ఒక ఒలింపిక్ రేస్లోనే నువ్వు ఉన్నావు, ఇలాంటి సిచ్యువేషన్ ఉంటుంది అని పదే పదే వాళ్ళని కొంచెం ఎక్స్పోజరు అవన్నీ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఆ పెద్ద కాంపిటీషన్ యొక్క ఒత్తిడి వాళ్ళకి తగ్గుతుంది, వాళ్ళు చాలా హ్యాపీగా కూడా చేసుకోగలరు. ఇకపోతే అపోనెంట్స్ కూడా బాగా ఆడతారు, వాళ్ళు కూడా మనలాంటి పనులు చేస్తారు కాబట్టి ఓన్లీ మన వాళ్ళ ఫాల్ట్తోనే ఓడిపోయాడు కూడా అని అనుకోకూడదు. మనం ఎదుటివాడికి కూడా వాల్యూ ఇవ్వాలి. olympics కి వచ్చిన ప్రతి వాడు చాలా గొప్ప తయారీతో వస్తాడు. సో ఒక ప్లేయర్కి గెలవడం, కొంచెం ఓడిపోవడం పొరపాటేం కాదు. Let us try once again.